అందరికీ ముందుగా నమస్కారం. ఇరవై ఇరవై ఐదు సంవత్సరం నూతన సంవత్సరం ప్రారంభం నుంచి కూడా విశాఖ నగరానికి ప్రత్యేకించి చాలా మంచి శుభవార్తలు వింటా ఉన్నాం. ప్రత్యేకించి మొన్ననే ఎయిత్న గౌరవ ప్రధానమంత్రి గారు విశాఖపట్నంలో ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో ఒక భారీ బహిరంగ సభ, దాంతోపాటు రెండు లక్షల పదివేల కోట్ల రూపాయలు సంబంధించిన పనులకి శంకుస్థాపనలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు యువనాయకులు లోకేష్ బాబు గారి సమక్షంలో ఆ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఆ ఆనందంలో ఉండగానే ఏదైతే ఉత్తరాంధ్ర ప్రజలే కాదు ఈ రాష్ట్రానికే ఒక చిరకాల కోరికది, మన ఆంధ్రుల ఆత్మగౌరవం, తెలుగువాడి గుండె చప్పుడు, అటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మరి గత పద్నాలుగు వందల రోజులుగా ఏదైతే కార్మికులు కానీ ఉద్యోగస్తులు కానీ అన్ని వర్గాల ప్రజలు చేస్తున్న పోరాటానికి ఈరోజు ఒక శాశ్వత పరిష్కారం కింద పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల రివైవల్ ప్యాకేజీ దాన్ని నిన్న కేంద్ర కేబినెట్ ఆమోదించడం, ఈరోజు గౌరవ ఉక్కు శాఖ మంత్రి దాని విధి విధానాలు కూడా ప్రకటించబోతా ఉన్నారు. ఈ శుభవార్త మీ అందరితో షేర్ చేసుకోవాలని, అలాగే ప్రత్యేకించి మా కూటమి జనసేన కానీ బీజేపీ కానీ నాయకులు కార్యకర్తలు నియోజకవర్గం అంతా కూడా ఒక పండగ వాతావరణంలో సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. పెద్ద ఎత్తున మా నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చింది ఏంటంటే ఈ మంచి వార్తని సెలబ్రేట్ చేసుకోవాలి, అందరూ క్రాకర్స్ అయి కాల్చి ఈ ఆనందం పంచుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మరి వచ్చిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనందరం కూడా చూస్తూ ఉన్నాం. విశాఖపట్నం ముఖ చిత్రాన్ని మార్చిన పరిశ్రమ అది. మామూలుగా పరిశ్రమలు అంటే ఏదో కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే ఏదైనా కొన్ని పోరాటాల ఫలితంతో, లేదు కొన్ని కొన్ని కోటాలు అంటే ఫలాని సౌత్లో ఒక ఇండస్ట్రీ పెట్టాలనుకుంటే ఎక్కడ పెట్టాలి ఏంటి, లేదు నార్త్లో పెట్టాలంటే ఎక్కడ పెట్టాలి ఏంటి, ఈ స్టీల్ ఇండస్ట్రీ ఎక్కడ పెడితే లేకపోతే ఇంకొక పెట్రోలియం ఇంకో చోట పెట్టుకుని ఇట్లాగా కోటాల కింద ఆ ఇండస్ట్రీలు అలకేట్ చేస్తూ ఉంటారు. కానీ వీటన్నిటికంటే భిన్నమైన నేపథ్యంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనకు వచ్చింది.
మామూలుగా ఏదైనా పరిశ్రమ వస్తూ ఉంటే ప్రజలు పొల్యూషను, లేకపోతే అక్కడ వాళ్ళకి భూములు పోతాయనో, లేదా వేరే ఇబ్బందులు వస్తాయనో పరిశ్రమలకు వ్యతిరేకంగా పబ్లిక్ హియరింగ్లో కానీ, వాటికి వామపక్ష సంఘాలు కానీ, లేకపోతే ప్రజా సంఘాలు కానీ పోరాటాలు చేస్తాయి వ్యతిరేకంగా. అటువంటి దానికి భిన్నంగా ఈ స్టీల్ ప్లాంట్ మాకు కావాలి అని చెప్పి ప్రజలు పోరాటం చేసిన ఏకైక పరిశ్రమ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అతీతంగా, పార్టీలకు అతీతంగా ఆ రోజు ఎంతోమంది ఎంపీలు సౌత్ ఇండియాలోనే, మన ఆంధ్ర రాష్ట్రమే కాదు, తమిళనాడు, కర్ణాటక సంబంధించిన, ఒరిస్సా సంబంధించిన ఎంపీలు కూడా ఆ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం రాజీనామాలు కూడా చేయడం జరిగింది. అంతేకాదు, ముప్పై రెండు మంది ప్రాణత్యాగం, మామూలుగా ఒకరిద్దరు కాదు, ఈ స్టీల్ ప్లాంట్ సాధన కోసం ముప్పై రెండు మంది వ్యక్తులు వాళ్ళ అసూలు బాల్చారు. అటువంటి వాళ్ళ ప్రాణత్యాగంతో ఈ విశాఖపట్నం మనం సాధించుకోవడం జరిగింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాతనే విశాఖ నగరానికి కూడా ఉక్కు నగరంగా పేరు వచ్చింది. ఆ Visakhapatnam steel plant direct investment కానీ, దాని అనుబంధ పరిశ్రమలు యాన్సిలరీ ఇండస్ట్రీస్ పెరగ కానీ, ఉపాధి చూసుకుంటే లక్షలాది మంది విశాఖపట్నానికి తరలి రావడం జరిగింది. ఆ ఒక ఇండస్ట్రియల్ సిటీగా విశాఖపట్నానికి పేరు వచ్చింది కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ద్వారానే. అటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్టార్టింగ్ నుంచి కూడా ఒక మంచి క్వాలిటీ స్టీల్, ప్రపంచంలోనే ఒక మంచి నాణ్యతకు పేరుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎప్పుడు కూడా ముందుండేది. అటువంటి స్టీల్ ప్లాంటు అనేక ఒడిదుడుకులను కూడా ఫేస్ చేయడం జరిగింది. నేను ninety nine two thousand four అప్పుడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు గౌరవ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో కూడా స్టీల్ ప్లాంట్ డిజిన్వెస్ట్మెంట్ ప్రపోజల్ వచ్చింది. వచ్చినప్పుడు అప్పుడు స్వర్గీయ ఎర్రమనాయుడు గారు మాకు పార్లమెంట్ పార్టీ లీడర్గా ఉన్నారు. ఎర్రమనాయుడు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం చెప్తే వెంటనే చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారితో మాట్లాడి, మా ఎంపీల బృందం వస్తూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీకు ఆ స్టీల్ ప్లాంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, దానికి మీరు హెల్ప్ చేయండి అని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారితో మాట్లాడితే ఆ రోజు మేము పార్లమెంట్ సభ్యులందరం కూడా విశాఖపట్నంలో అప్పుడు ఎంవీఎస్ మూర్తి గారు ఉన్నారు, అనకాపల్లి నుంచి నేను ఎంపీగా ఉన్నాను, అలాగే పార్లమెంట్ పార్టీ లీడర్గా ఎర్రమనాయుడు గారు ఉన్నారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీకి లోక్సభలో ఇరవై తొమ్మిది మంది ఎంపీలు ఉన్నాం, పదమూడు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. మొత్తం నలభై రెండు మంది ఎంపీలను కూడా ఆ రోజు వాజ్పేయి గారిని కలిసి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కలవమన్నారు సార్, ఇట్లా స్టీల్ ప్లాంట్ గురించి అంటే ఆయన వెంటనే నవ్వి చంద్రబాబు నాయుడు గారు మొత్తం అన్ని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ డిజిన్వెస్ట్మెంట్ జరగదు అని హామీ ఇచ్చి ఆ రోజు దాన్ని డిఫర్ చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత అప్పటి నుంచి కూడా రకరకాల కారణాలు, దానికి ముడిసరుకు లేకపోవడం కావచ్చు, లేకపోతే వేరే ప్లాంటు అనేక క్రైసిస్ ఫేస్ చేయడం కావచ్చు, ఏది ఏమైనా కూడా స్టీల్ ప్లాంట్ అనేది సంక్షోభంలోకి వెళ్ళిపోయింది.
ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక నెపం చెప్పడం, లేకపోతే దాన్ని ఏదో ఒక విధంగా ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నాం, లేకపోతే అమ్మేస్తూ ఉన్నారు, లేకపోతే ఆల్రెడీ బీఎఫ్ఆర్కి వెళ్ళిపోయింది, లేదంటే ఆ డిజినేషన్ మినిస్ట్రీ దీని మీద డిసిషన్ తీసుకున్నారు, అలానే అదాని తీసుకుంటున్నారు, అంబానీ తీసుకుంటున్నారు, లేకపోతే మిట్టలు తీసుకుంటున్నారు, ఇట్లా ఎవరో ఒకరు తీసుకుంటున్నారని చెప్పి ఎంతోమంది వచ్చిపోతున్నారని చెప్పి రకరకాల ఈ కూడా దీంట్లో వచ్చేసాయి. ఇది ఎప్పుడైతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి వాళ్ళు నోటిఫికేషన్ అంతా ఇచ్చి ఆ మొత్తం ప్రాసెస్ స్టార్ట్ చేశారో వెంటనే అప్రమత్తమైన యూనియన్స్ కానీ, అలాగే కార్మిక సంఘాలతో పాటు ఉద్యోగ సంఘాలు కానీ, నిర్వాసితులు కానీ, ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి ఇది మామూలు పరిశ్రమ కాదు, ఇది తెలుగువాడి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఒక గుండె చప్పుడు లాంటిది, ఇది మన అందరి ఆత్మగౌరవం. ఇటువంటి స్టీల్ ప్లాంట్ అనేది ఏదో నష్టాల బాటలో ఉంది కాబట్టి మూసేస్తున్నాం అని చెప్పని ఏదో కారణం చెప్పి దీన్ని మూసేయడానికి వీలు లేదని చెప్పని అందరం కూడా ఒక మాట మీదకి వచ్చి అందరూ దానికోసం కలిసి పోరాటం చేయడం కూడా మనం చూసాం. నేను కూడా మరి అప్పుడు నేను నార్త్ ఎమ్మెల్యేగా ఉన్నాను. నార్త్ ఎమ్మెల్యే పదవికి ఆ రోజు నేను రాజీనామా చేశాను. అయితే చాలామంది దాన్ని కొంతమంది విమర్శలు చేశారు, ఏదో ఉత్తుత్తి రాజీనామా అన్నారు. నేను ఆ రోజు అందుకే ఆ రోజు మీడియా సమక్షంలో ఆ ఫార్మేట్లు ఏ అయితే ఉన్నాయో ఆ ఫార్మేట్ల ప్రకారం వాళ్ళకి మొత్తం రాజీనామా లేఖలు మొత్తం కూడా మా ఇవ్వటం, అంతేకాకుండా ఎలా ఎలా ఇస్తే దాన్ని యాక్సెప్ట్ చేస్తారో కనుక్కొని దాని ప్రకారం కూడా చేసి రాజీనామా ఇచ్చి గౌరవ స్పీకర్ గారిని కూడా కలిసి స్వయంగా ఇవ్వటమే కాకుండా ఆయన శ్రీకాకుళంలో ఉంటే ఆయన కూడా కలిసి ఆ రోజు ఆయన రాజీనామాకి ఆ దీన్ని కూడా ఇవ్వటం జరిగింది స్వయంగా. ఇది ఆ రోజు నేను ఇచ్చిన రాజీనామా లేఖ ఇంగ్లీష్లో ఇచ్చాం, అలాగే తెలుగులో కూడా కావాలంటే తెలుగులో కూడా ఇచ్చి మొత్తం రెండు ఫార్మేట్లో కూడా ఆ రోజు రాజీనామా లేఖ ఇవ్వటం జరిగింది. ఇది ఆ రోజు కార్మిక సంఘాలు లేకపోతే ఉద్యోగ సంఘాలు నిర్వాసితులు వాళ్ళు చేస్తున్న ఉద్యమానికి ఒక కొత్త ఊపు తెచ్చింది. ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిన ఈ రాజీనామా ఇవ్వటంతో ఉద్యోగ ఐక్య కార్యాచరణ కమిటీకి కూడా ఒక ఊపు రావటం, అదే సమయంలో మరి ఇప్పుడు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న పల్లా శ్రీనివాస్ గారు ఆమరణ నిరాహార దీక్ష ఆయన గాజువాకలో చేపట్టడం, అది కూడా దాదాపు పదకొండు పన్నెండు రోజులు ఆ నిరాహార దీక్ష కొనసాగటం, మరింత ఊపు రావటం ఇవన్నీ కూడా మనం చూసాం. మరి ఇక్కడ ఒక విషయం మనం గమనించాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇంత ప్రాధాన్యత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి కనీసం ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఆ శిబిరం దగ్గరికి కానీ, లేకపోతే ప్లాంట్కి కానీ, లేదా ప్లాంట్కి సంబంధించి ఒక రివ్యూ కానీ, లేదు ఇక్కడ డెలిగేషన్ తీసుకొని కేంద్రంలో మంత్రులతో కానీ లేకపోతే ప్రధానమంత్రితో కానీ మాట్లాడటం కానీ ఎప్పుడు ఏ చిన్న ప్రయత్నం కూడా చేయకపోగా మరి ఆ యూనియన్ నాయకులందరూ కూడా ఐక్య కార్యాచరణ కమిటీ ముఖ్యమంత్రిని కలవాలని ఎన్నోసార్లు కోరితే చివరికి ఒకసారి ఎయిర్పోర్ట్ దగ్గర నిలబడి రెండు నిమిషాలు మాట్లాడి దాన్ని ఆ నీరు కాచిన పరిస్థితి కూడా మనం చూసాం.
అలాగే ఇక్కడ ఎంపీలుగా ఉన్నవాళ్ళు, ఇక్కడ మంత్రులుగా ఉన్నవాళ్ళు, ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు అందరూ కూడా వాళ్ళు ఉద్యమం చేస్తుంటే మేము కూడా ఉద్యమం చేస్తామని చెప్పి పైకి ఈ సానుభూతి ప్రకటించారు తప్ప ఎక్కడ కూడా దానికి సంబంధించిన ప్రయత్నాలు అటు ముఖ్యమంత్రితో మాట్లాడటం కానీ, లేదు ముఖ్యమంత్రి వెళ్ళి ఢిల్లీలో మాట్లాడటం కానీ, దీన్ని ప్రైవేటైజ్ కాకుండా ఉండటం కోసం ఏ ఒక్క ప్రయత్నం కూడా చేయకుండా వాళ్ళు అంతా కూడా సమయం గడిపారు. గతంలో సేమ్ ఎంపీలు కూడా ఏదైతే సమైక్యాంధ్ర విషయం కావచ్చు, లేకపోతే అనేక విషయాల మీద వాళ్ళు ఎంపీ పదవులకి రాజీనామాలు చేశారు. చివరిగా ఒక ఆరు ఏడు నెలలు సమయం అనంగా అటువంటిది నేను ఒక నాలుగు సంవత్సరాల ముందే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే దాని మీద కూడా వాళ్ళు క్రిటిసైజ్ చేశారు. రాజీనామాలు చేస్తే సమస్య పరిష్కారం అవుద్దా అని చెప్పారు. గతంలో కూడా వాళ్ళు రాజీనామాలు చేసినప్పుడు ఆ విషయం వాళ్ళకి గుర్తులేదు. అంతకుముందు స్టీల్ ప్లాంట్ సాధనకు కూడా ఎంతోమంది ఎంపీలు వాళ్ళ పదవులకు రాజీనామా చేశారు. రాజీనామా అనేది ఒక చివరి అస్త్రం, అంటే ఒక బలమైన ఒత్తిడి తేవాలి, ఎదుటివాడికి కొంచెం ప్రెజర్ పెరగాలంటే రాజీనామా అనేది ఒక చివరి అస్త్రంగా వాడుకోవాలి. అటువంటి రాజీనామా అస్త్రాన్ని అందరూ ఆ రోజు కానీ చేస్తుంటే అప్పుడే ఈ ప్యాకేజీలు ఇవన్నీ మనకు వచ్చి ఉంటాయి. ఏదేమైనా మొత్తానికి వాళ్ళ సమయం అయిపోయింది. వాళ్ళు కబుర్లతో కాలం గడిపారు. వాళ్ళ హయాంలో దినదినగండం నూరేళ్ల ఆయుష్గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంది. మరి మొన్న జరిగిన ఎన్నికల్లో మరి ప్రజలందరి ఆశీస్సులతోటి కూటమి ఘన విజయం సాధించింది. ఎటువంటి ఘన విజయం అంటే చరిత్రలో ఎప్పుడూ లేని అంత భారీ విజయం. నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, అలాగే ఇరవై ఒక్క పార్లమెంటు స్థానాలు, మొత్తం కూడా ఒక్కోటి భారీ మెజార్టీలతోటి మొత్తం కూటమి గెలుచుకుంటే మొత్తం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఒక నమ్మకం పెట్టి ఈరోజు కూటమి నాయకులంతా కూడా దీన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, ఎలా ఈ long pending issues sort out చేయాలి, వీటన్నిటి మీద కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా ఎప్పటికప్పుడు ఒక ప్రణాళికాబద్ధంగా అన్ని చర్చించుకుంటూ మరి ఈరోజు మనకు ఏదైనా సహాయం కావాలంటే కేంద్రంలో పెద్దన్న నరేంద్ర మోడీ గారి సపోర్ట్ కావాలి. మరి ఈ సందర్భంగా ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయన మొట్టమొదటి నుంచి కూడా విశాఖపట్నం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, గౌరవం చూపించేవాళ్ళు. గతంలో హుద్హుద్ తుఫాను వచ్చినప్పుడు కూడా ప్రత్యేకంగా ఆయన విశాఖపట్నం వచ్చి చంద్రబాబు నాయుడు గారితో కలిపి విశాఖపట్నం అంతా కూడా పర్యటించి ఆ రోజు కూడా ఆయన ఒక భరోసా, నమ్మకం కల్పించిన విషయం మనకు గుర్తుంది. అంతేకాదు, ఎప్పుడు ఏ కార్యక్రమం కావాలన్నా కూడా విశాఖపట్నం అంటే ముందుండి నరేంద్ర మోడీ గారు సాయం చేసేవాళ్ళు. మరి మన రైల్వే జోన్ కావచ్చు, లేకపోతే మన శంకుస్థాపన చేసిన హైడ్రోజన్ ఇది కావచ్చు, లేకపోతే ఇతర ఇండస్ట్రియల్ క్లస్టర్స్ కావచ్చు, కారిడార్స్ కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, రైల్వే ప్రాజెక్ట్స్ కావచ్చు, ఇట్లా ఏదైతే లక్షలాది కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ కూడా మనం సపోర్ట్ చేసి మనకి ఇక్కడ విశాఖపట్నానికి ఇచ్చారు. ఉండగానే మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించి ఈ తెలుగు ప్రజల యొక్క చిరకాల కోరిక ఈ ప్లాంట్ కలకాలం కొనసాగాలనేది పబ్లిక్ దీంట్లోనే. అటువంటి దానికి సంబంధించి పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్యాకేజీని నిన్న క్యాబినెట్ అప్రూవ్ చేయడం మరొక తీయని వార్త. మరి దీనికి శాంక్షన్ చేసిన నరేంద్ర మోడీ గారికి, వాళ్ళ క్యాబినెట్ కొలీగ్స్కి ముఖ్యంగా ఇది సాకారం కావడానికి ప్రధాన కారణం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి లాగా వాళ్ళ వ్యక్తిగత కేసులో లేకపోతే ఈడీకి సంబంధించిన ఇష్యూలో లేకపోతే ఇతర ఇష్యూలో కాకుండా రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ ప్రాజెక్టులు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలకు అమలుకి ధన సహాయం ఇటువంటికి సంబంధించి ఆయన ఎలాగైతే మాట్లాడుతున్నారో అందులో భాగంగానే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది కూడా ప్రతి ట్రిప్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అజెండాలో ఫస్ట్ పెట్టుకునేవాళ్ళు. ఎప్పుడు వెళ్ళినా కూడా ప్రధానమంత్రి గారిని, స్టీల్ మినిస్టర్ గారిని, లేకపోతే ఇతర మంత్రులను కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించి ఏ విధంగా సహాయం చేయాలో అడుగుతుండేవాళ్ళు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా. మరి వీళ్ళందరి యొక్క కృషి ప్రయత్నంగా, మన ఎంపీల యొక్క పట్టుదల ప్రయత్నం కారణంగా ఈరోజు పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇవ్వడం జరిగింది. మరి మనం చూసాం, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సమయానికి దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పుతోటి ఈ రాష్ట్రంలో మనకి పరిపాలన చేపట్టడం జరిగింది. మరి ఆ రోజు నుంచి కూడా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయాల్సిన బాధ్యత ఒక పక్క ఉంది. అలాగే మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ఒక పక్క ఉద్యోగస్తులకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల నుంచి మరి ముఖ్యమంత్రిగా తనకున్న అనుభవంతో అవన్నీ కూడా గాడిని పెట్టుకుంటూ పరిపాలన చక్కదిద్ది మళ్ళీ ఈరోజు ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చామో దాదాపు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక పద్ధతి ప్రకారం అమలు చేసుకుంటూ వస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు మనం చెప్పాం పెన్షన్ల గురించి. పెన్షన్లు అందరూ అన్నారు నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఇస్తామంటే చాలామంది డౌట్ కూడా ఎక్స్ప్రెస్ అయ్యారు. మరి అటువంటిది ప్రభుత్వం వచ్చిన మొదటి నెలే నాలుగు వేల రూపాయలే కాకుండా గతంలో ఉన్న అరియర్స్ మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకేసారి మొత్తం ఫస్ట్ నెలలోనే పెన్షన్లు ఇచ్చాం. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దాదాపు అరవై ఐదు లక్షల మందికి ఇరవై ఐదు రకాల పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇట్లా నాలుగు రకాల మొత్తం ఇది ఆ రోజు మొత్తం ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా అప్పట్లో వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు పంచలేము అని చెప్పి ఎలక్షన్ సమయంలో ఏ విధంగా వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రజలను ఇబ్బందులు గురి చేస్తే మనకు గుర్తుంది. అటువంటిది ప్రభుత్వం వచ్చిన వెంటనే వాలంటీర్స్ అనేవాళ్ళు లేకుండా ప్రభుత్వ ఉద్యోగులతోటే మొదటి రోజు ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం ఆరు గంటలకల్లా నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడ కూడా ఒక చిన్న అపశృతి లేకపోతే ఒక చిన్న అభ్యంతరం ఇబ్బందికరం లేకుండా చాలా సజావుగా ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఆ రోజు అన్న క్యాంటీన్ రివైవ్ చేస్తామని చెప్పాం. చెప్పిన మాట ప్రకారం ప్రభుత్వం వచ్చిన వెంటనే దాదాపు అర్బన్ ఏరియాలో ఉన్న అన్ని అన్న క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. మన భీమిలిలో కూడా నాలుగు క్యాంటీన్లు ఓపెన్ చేసుకున్నాం. త్వరలోనే రూరల్ ఏరియాలో కూడా అన్న క్యాంటీన్లు ఓపెన్ కాబోతా ఉన్నాయి.
అలాగే ఆ రోజు మహిళలకి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు చెప్పాం. ఆ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా మొన్న పండక్కి అందరికి కూడా నిర్ణయం తీసుకొని అవి ఇవ్వటం కూడా జరిగింది. మరి త్వరలోనే మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం, దాని మీద ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారితో పాటు కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలంగాణ అలాగే కర్ణాటక రాష్ట్రాల్లో కూడా పర్యటించి దాన్ని స్టడీ చేసి విధి విధానాలు కూడా ఫైనలైజ్ చేశారు. త్వరలోనే బహుశా నెల రెండు నెలల లోపే ఆ ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు కాబోతా ఉంది. దీంతో పాటు మరి ఏదైతే ఆ రోజు చెప్పాం మెగా డిఎస్సి అని చెప్పని, ఆ మెగా డిఎస్సి సంబంధించి కూడా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు దాన్ని కూడా ఆ రోజు తొలి సంతకంగా ముఖ్యమంత్రి గారు పెట్టడం, దానికి ఆల్రెడీ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతా ఉంది. టెట్ అలాగే డిఎస్సి మొత్తం ఎగ్జామినేషన్ ఎలా పెట్టాలి ఏంటనే మీద త్వరలోనే అది కూడా రిక్రూట్మెంట్ మొత్తం కూడా చేసుకుని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి వాళ్ళందరూ కూడా పోస్టింగ్ కాబోతా ఉన్నారు. ఇది ఏదైతే మనం స్కూల్లో చదువుకున్న పిల్లలకి ఇచ్చే ఆ అమౌంట్ కానీ, అలాగే మిగతా రైతులకు సంబంధించినవి కానీ ఇవన్నీ కూడా వాటి విధి విధానాలు తయారవుతా ఉన్నాయి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా ఆ స్కూల్లో పిల్లలకి ఇచ్చే తల్లికి వందనం ఏదైతే ఉందో దాన్ని కూడా చేసుకోబోతున్నాం అని చెప్పని ఇప్పటికే మనం ప్రభుత్వం తరఫున చెప్పడం జరిగింది. అలాగే మిగతా పెండింగ్ కార్యక్రమాలు కూడా అన్ని ఒక్కోటి ఒక్కోటి అమలు చేసుకుని వస్తామని చెప్పని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఐదేళ్ళు ఎలా కొనసాగింది, ఈ ఏడు నెలలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా సాగిందో ప్రజల్ని బేరు చేసుకోమంటా ఉన్నాం. మరి ఆ ఐదేళ్లు కూడా అభివృద్ధి అనేది ఆనవాళ్ళు కనపడకుండా ఉంటే ఈ ఏడు నెలల్లో కూడా అభివృద్ధి అనేది ఎలా పరుగులు తీస్తుందో మనం చూస్తూ ఉన్నాం. మరి ఒక కొత్త ఈ పరిశ్రమలో కాదు, విశాఖపట్నానికి సంబంధించి ఈ సందర్భంగా ప్రత్యేకించి యువ నాయకులు లోకేష్ బాబు గారిని కూడా అభినందించాలి. మరి విశాఖపట్నాన్ని IT హబ్గా చేయాలనే ఉద్దేశంతో మరి టీసీఎస్ లాంటి ఒక IT దిగ్గజం కంపెనీ దాదాపు ఇరవై వేల మంది IT employees వచ్చే టీసీఎస్ కంపెనీని విశాఖపట్నానికి తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ అది కూడా మన కాన్స్టిట్యున్సీలోనే బిల్డింగ్ తీసుకున్నారు, మొత్తం వర్క్ అవుతా ఉంది, త్వరలోనే రిక్రూట్మెంట్ కాబోతా ఉంది. అలాగే గూగుల్ అది కూడా ఎంఓయూ చేయడం జరిగింది. దాంతోపాటు రాబోయే ఐదు సంవత్సరాల్లో మొత్తం టాప్ టెన్ కంపెనీస్ అన్నీ కూడా విశాఖపట్నానికి వచ్చేదానికి ఒక బ్రహ్మాండమైన IT policy తీసుకొచ్చారు. దాదాపు ఐదు లక్షల మంది పైగా IT ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా మెజారిటీ విశాఖపట్నంలో వచ్చేదానికి మొత్తం రాష్ట్రం మొత్తం మీద కూడా ఇరవై లక్షల మందికి ఉపాధి కలిగే విధంగా ఈ ఐటీకి సంబంధించిన పరిశ్రమలు కూడా రాబోతా ఉన్నాయి. దాంతోపాటు బ్రహ్మాండమైన టూరిజం పాలసీ తీసుకొచ్చారు. టూరిజం పాలసీ కూడా ఈరోజు పక్క రాష్ట్రాలు కూడా మన టూరిజం పాలసీ చూసిన తర్వాత దీన్ని అభినందిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ప్రాజెక్టులు మనకు రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే మనకి ఫైవ్ స్టార్ హోటల్స్ కానీ లేకపోతే పీపీపీ మోడల్లో ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా విశాఖపట్నంలో చాలా రాబోతున్నాయి. ఇవన్నీ కూడా ఉపాధికి ఎంతో తోడ్పడతాయని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇది ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడింది. ప్రజల యొక్క ఆశలకి ఆకాంక్షలకు అనుగుణంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మొత్తం ఎన్ఆర్జీఎస్లో కానీ, లేకపోతే మిగతా ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో కానీ, అటు గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ అభివృద్ధి అంటే ఏంటో మళ్ళీ చూపిస్తూ ఉన్నాం. గతంలో పండగకి ఏదైనా ఊళ్ళకి వెళ్ళాలంటే రోడ్లు ఏ విధంగా ఉండే మనం చూసేవాళ్ళం. అటువంటి దీని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మొత్తం గ్రామీణ ప్రాంతంలో అన్ని రోడ్లు కూడా బాగు చేస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ రోడ్లు కొత్త రోడ్లు వేసేదానికి కూడా ఎన్ఆర్జీ తరఫున అనేక కార్యక్రమాలు కోట్లాది రూపాయల దాని మీద వెచ్చించడం జరుగుతూ ఉంది. ఇట్లాగా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి Visakhapatnam steel plant revival package పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రకటించి మా విశాఖపట్నానికే కాదు ఈ తెలుగు రాష్ట్రం మొత్తం తెలుగు ప్రజలందరూ కూడా సంతోషపడి గర్వించే విధంగా ఈ ప్యాకేజ్ ఇచ్చినందుకు కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, వాళ్ళ క్యాబినెట్ కొలీగ్స్కి, అలాగే ఇది సాకారం కావడానికి ప్రధానంగా కారకులైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి, దీనికి సహకరించిన ఎంపీలకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, ఆ రోజు మేము చేసిన రాజీనామాకి ఈరోజు గర్వంగా మరి మేము కూడా దీంట్లో ఈ స్టీల్ ప్లాంట్ రివైవ్లో ఒక భాగం అయ్యాం. దానికోసం విశాఖపట్నంలో ఎదిగిన వ్యక్తిగా, విశాఖపట్నం ద్వారా గుర్తింపు పొందిన వ్యక్తిగా, మరి విశాఖపట్నం గుండె చప్పుడుగా ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అవుతున్నప్పుడు నా వంతు కర్తవ్యంగా భావించి ఆ రోజు ఆ రాజీనామా ఇచ్చిన దానికి ఈరోజు ఒక సార్థకత కూడా లభించిందని చెప్పని నేను భావిస్తా ఉన్నాను. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఇక ఏ మాత్రం కూడా మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న ఏడు వేల ఎకరాలు భూమిని వేరే వాళ్ళకి అమ్మేయాలని ప్రయత్నం చేస్తే చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా కాపాడారో మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వచ్చిన వెంటనే ప్రభుత్వ అధికారంలోకి ఏదైతే గనులు మ్యాంగనీస్ కానీ ఇవన్నీ వాటి లీజ్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అలాగే ఆ రోజు స్టీల్ మినిస్టర్ కుమారస్వామి గారిని విశాఖపట్నం రప్పించి మొత్తం స్టీల్ ప్లాంట్ అంతా కూడా చూపించి ఆయనతో ఒక స్పష్టమైన ప్రకటన, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ లేదు, ఖచ్చితంగా ప్రభుత్వం అధీనంలో కొనసాగుతుంది అని చెప్పి ఆయనతో కూడా ఒక స్పష్టమైన ప్రకటన చేయించటం. అంతేకాదు దాంతోపాటు మరి ఈరోజు ఈ రివైవల్ ప్యాకేజ్ ఇవన్నీ కూడా జరిగాయంటే అది కేవలం ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క కృషి, దానికి నరేంద్ర మోడీ గారి యొక్క సపోర్టు, ముఖ్యంగా ప్రజల యొక్క ఆకాంక్ష, వాళ్ళ సంకల్పం బలంగా ఉంది కాబట్టి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఈరోజు ఇటువంటి ఒక మంచి శుభవార్తతోటి ముందుకెళ్తుందని కూడా తెలియజేసుకుంటూ, దీని మీద విధి విధానాలు, ఈ అమౌంట్ దేనికి ఖర్చు పెడతారు, ఏమన్నా ఈ లోను వే ఆఫ్ చేస్తారా, లేదు ఎక్స్పాన్షన్ వాడతారా, లేకపోతే ఇంకోటి వాడతారా, దీన్ని ఏ విధంగా రిలీజ్ చేస్తారు, ఇవన్నీ కూడా ఈరోజు స్టీల్ మినిస్టర్ గారు త్వరలోనే ఈరోజే బహుశా నాకు తెలిసి ప్రెస్ మీట్ పెడతారని చెప్పారు. అది పెట్టిన తర్వాత దీన్ని ఎలా దీన్ని రిలీజ్ చేస్తారు ఏంటనేది కూడా తెలుస్తుంది. ఈ సందర్భంగా అలుపెరగని పోరాటం చేసిన సంఘాలు, కార్మిక సంఘాలు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, ప్రత్యేకించి నిర్వాసిత సంఘాలు కానీ, దీనికి నైతిక మద్దతు ఇచ్చిన విశాఖపట్నం ప్రజలకు కానీ, సపోర్ట్ చేసిన అన్ని రాజకీయ పార్టీలకి, ప్రత్యేకించి జర్నలిస్ట్ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ కూటమి ప్రభుత్వం సాధించిన ఘన విజయాల్లో ఇదొక ఘన విజయం. ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కాకుండా ఈ రివైవల్ ప్యాకేజ్ సాధించడం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మా నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.